Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక రుద్రనేత్రుడు స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. అబ్బా పర్వాలేదులే బావా, నువ్వు నా పక్కన ఉంటే నేను అన్నీ మర్చిపోతాను. ఆఖరికి నొప్పి బాధ అనేది కూడా నాకు గుర్తు ఉండదు, తెలియదు అని ఆమె పెదవుల మీద చిన్న చిరునవ్వుతో అతనికి చెప్పి అతని ఒడిలోనే పడుకొని కళ్ళు మూసుకుంటుంది. వాళ్ళిద్దరినీ అలా చూసిన రమ్య నవ్వుకుంటూ మీరిద్దరూ ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నేత్ర ఆమెను జోకొడుతూ ప్రేమగా తలని నిమురుతూ ఉంటాడు. సాత్విక చాలా ఆనందంగా ఉంటుంది. ఎటువంటి ప్రేమించే బావ, ఆ బావ తర్వాత భర్త పొజిషన్లోకి మారే ఈ నేత్ర తనకి దొరికినందుకు. అలా మధ్య మధ్యలో ఆమెకు కడుపులో కాస్త ఇబ్బందిగా అనిపించినప్పుడు అటూ ఇటూ కదులుతూ ఇబ్బంది పడుతూ ఉంటుంది. అది గమనించిన అతను ఆమె పొట్ట మీద చేతులు వేసి సవరదీస్తూ నిద్రకు ఎటువంటి ఆటంకం కలగకుండా చేస్తుంటాడు. అలా ఆమె మత్తుగా నిద్రలోనికి పోయిన మరుక్షణం తను అక్కడి నుంచి వెళ్ళాలి అన్న ఆలోచన కూడా మరిచి ఆమె పక్కనే నిద్రపోతాడు. వాళ్ళిద్దరి గురించి ఇంట్లో ముందుగానే తెలియటంతో వాళ్ళిద్దరిని ఎప్పుడూ కూడా తప్పుగా ఆలోచించరు, వాళ్ళు తప్పుడు నిర్ణయం తీసుకోరు అని వాళ్ళకు తెలుసు. అలానే తప్పుడు స్టెప్పు వెయ్యరు అని తెలియటంతో వాళ్ళకి పూర్తి ఫ్రీడమ్ ఉంటుంది. అలా ఇద్దరు ఒకే రూమ్లో నిద్రపోయినా, ఆటలాడుకున్నా, కోట్లాడుకున్నా, ఏమి చేసినా సరే పట్టించుకోరు. అలా అందరికీ రోజులు హ్యాపీగా గడుస్తూ ఉంటాయి. రుద్ర, యష్మి ఇద్దరు తమ జీవితంలో ఒక అడుగు ముందుకు వేయాలి అని నిర్ణయం తీసుకుంటారు. రుద్ర ఆఫీస్కి వెళుతుంటే యష్మి అతని దగ్గరకు వచ్చి అతనితో ఇంటి గేటు బయట వరకు వస్తుంది. ఆ దృశ్యాన్ని ఎదురు ఇంటిలో ఉన్న కిరణ్ తన కిటికీలో నుండి చూస్తాడు. ఇద్దరి దాంపత్యం చాలా అన్యోన్యంగా సాగుతుందన్నమాట. దాంపత్యంలో దారులు ఎలా విడగొట్టాలి అని కన్నింగా ఆలోచిస్తూ యష్మినే పైనుండి కింద వరకు చూస్తూ ఉంటాడు కరణ్. అప్పటికీ ఇప్పటికీ దీనిలో మార్పు పెద్దగా రాకపోయినా రుద్ర మీద మాత్రం బాగా ఇష్టం పెరిగిపోయినట్లుగా ఉంది, చూస్తుంటేనే తెలుస్తుంది అని ఆమె ఫేస్లో కనిపిస్తున్న ఆనందాన్ని చూసి అనుకున్నాడు. ఆఫీస్కి వెళుతుంటే రుద్ర ఆమెకు ముద్దు పెట్టడం, ఆమె సిగ్గుపడటం అతనికి క్లియర్గా తన రూమ్ విండో నుండి కనిపిస్తూనే ఉన్నాయి. రుద్ర వెళ్ళిపోయిన తర్వాత యష్మి తనని ఎవరో పట్టి పట్టి చూస్తున్నారు అని అనిపించి అటూ ఇటూ చూస్తుంది. కానీ ఎవరూ కూడా తనని చూస్తున్నట్లుగా ఎక్కడా కనిపించకపోవటంతో ఇంట్లోనికి వెళ్ళిపోతుంది.
అలా మరో వారం రోజులు గడిచిపోతాయి. రాజేంద్ర కోసం రాజకీయ నాయకులు, అలానే వ్యాపారవేత్తలు, అలా ఎంతోమంది బిజినెస్ మ్యాన్స్ గొప్ప గొప్ప వాళ్ళు వస్తున్నా యష్మి ఆ ఇంటి కోడలుగా దాక్షాయిని చెప్పినట్లుగా వాళ్లకు కాఫీ, టీ, పలహారాలు అంటూ అందించి మామయ్య గారు వస్తున్నారు అంటూ పక్కకు వెళ్ళిపోతుంది. వాళ్ళు ఏమైనా మాట్లాడాలి అని ట్రై చేసినా ఒకటి రెండు మాటలు మాట్లాడి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది గమనించిన రాజేంద్ర ఆలోచనలో పడతాడు. యష్మి, రుద్ర ఇద్దరు ఆ రోజు నైట్ ఒకరిలో ఒకరు కలిసిపోయి ఇద్దరుగా ఉన్నవాళ్ళు ఒక్కరిగా మారిపోవాలి అని నిర్ణయించుకున్నారు. అదే విషయాన్ని ఆఫీస్కి వెళుతున్న రుద్ర యష్మిని దగ్గరకు తీసుకుని నడుం మీద చేతులు వేసి నుదుటి మీద ముద్దు పెడుతూ విషయం చెబుతాడు. మొదట అమ్మో అంటూ టెన్షన్ పడిపోయిన యష్మి ఆ తర్వాత సిగ్గు, భయం, బిడియం ఒకదాని తర్వాత ఒకటి ఆమె ఫేస్లో క్లియర్గా కనిపిస్తూ ఉంటే నవ్వుతూ, నైట్ ఇవన్నీ ఉండకూడదు, నీ ఫేస్లో ఆనందం మాత్రమే ఉండాలి అని చెప్పటంతో పోరుద్ర అంటూ అతని భుజం మీద కొట్టి అతను వెళ్ళిపోయిన తర్వాత ఇంటిలోనికి వెళ్ళిపోతుంది. అతన్ని చూస్తూ వారం రోజులుగా తనకి ఎవరో పట్టి పట్టి చూస్తున్నట్లుగా అనిపించటంతో నాకు ఎందుకు ఇలా అనిపిస్తుంది అని చుట్టూ చూస్తుంది అనుమానంగా. కానీ తనకు అంత అనుమానించదగ్గ మనిషి కూడా ఎవ్వరూ కనిపించకపోవటంతో ఏమోలే నాకే అలా అనిపిస్తుంది ఏమో అని అనుకుంటూ ఇంటి లోపలికి వెళ్ళిపోతుంది. వాళ్ళని విడదీయటానికి గోతికాడ నక్కలా కరణ్ వేచి కూర్చొని చూస్తున్నాడు అని ఆ క్షణంలో ఆమె తెలుసుకోలేకపోయింది. అది గమనిస్తున్న కరణ్, నా గురించి ఎలా తను వెతుకుతుంది, అప్పుడే నా చూపులు తనని గుచ్చి గుచ్చి ఇబ్బంది పెడుతున్నాయా అని నవ్వుకుంటూ రుద్ర గురించి ఇన్ఫర్మేషన్ కొంత తెలుసుకునే పనిలో ఉంటాడు. వారం రోజుల నుంచి అదే పనిలో ఉంటే ఈ రోజే తనకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అని తెలియటంతో ఒక చోటుకి బయలుదేరి వెళ్ళిపోతాడు. అప్పుడే తనకు తెలుస్తుంది రేష్మ కోమాలానికి వెళ్ళటానికి కూడా కారణం రుద్రానే అని. యాక్సిడెంట్ చేసింది రుద్రానే, కానీ ఎవ్వరికీ తెలియకుండా హాస్పిటల్లో జాయిన్ చేసి ఈ రుద్ర సేఫ్గా తప్పించుకున్నాడు అని అర్థమైన మరుక్షణం అతని కోపంగా పిడికిలి బిగుసుకుంటుంది. కరణ్ కసిగా రుద్రని మనసులో తిట్టుకుంటాడు. మేమిద్దరం కలిసి యష్మి జీవితం నాశనం చెయ్యాలి అనుకుంటే మా ఇద్దరికి జీవితమే లేకుండా పైకి పంపించాలి అనుకున్నాడా, మీ ఇద్దరికి జీవితం లేకుండా చేస్తాను అని అతను కసిగా అనుకుంటూ ఎప్పుడు రుద్ర ముందుకు వెళ్ళాలి అని ప్లాన్ చేసుకుంటాడు. రుద్రకి ఆఫీస్లో వర్క్ లేట్ అవ్వటంతో ఇంటికి చాలా లేట్గా వస్తాడు. త్వరగా వస్తాడు. ఇద్దరూ కలిసి తిని తన జీవితంలో ఒక అడుగు ముందుకు వెయ్యాలి అని ఎంతో ఆశగా 6 గంటల నుండి ఎదురు చూస్తూ ఉన్న యష్మికి 9 గంటల టైంలో ఇంటికి వచ్చిన రుద్రాని చూసిన వెంటనే ఆమెకు కోపం వస్తుంది.
ఆమెను చూసి చేతులతో రెండు చెవులు పట్టుకొని సారీ, త్వరగా రావాలి అనుకున్నాను కానీ కుదరలేదు అని చెప్తాడు. అని అనుకుంటున్నావా? ఛాన్సే లేదు. నీకు తెలియదా ఆఫీస్లో వర్క్ ఎలా ఉంటుందో? మరలా ఇప్పుడు నువ్వు నా మీద కోపం, ఇవన్నీ మన బెడ్రూమ్లో చూపించవచ్చు అంటూ ఆమె నడుము గిల్లేసి ఫ్రెష్ అయి వచ్చి భోజనానికి కూర్చుంటాడు. దొంగ సచినుడు పెళ్ళైన తర్వాత అయినా మారతాడు అంటే ఏమాత్రం మారింది లేదు. అదే అటిట్యూడ్, అదే పొగరు తగ్గనే లేదు నా మొగుడిలో అని మనసులో అనుకుంటుంది. అయినా నా మొగుడికి అవే అందంలే అని కోపంగా మురిపంగా తిట్టుకుంటూ భోజనానికి వచ్చిన తన భర్తకు భోజనం వడ్డిస్తుంది యష్మి. నువ్వు తినలేదు కదా అని అడిగాడు రుద్ర. తిన్నాను తినలేదు అన్నట్లుగా తల అడ్డదిడ్డంగా ఊపుతుంటే నవ్వుకుంటూ సరే సరే నువ్వు తిన్నావో లేదో నాకు అర్థమయ్యిందిలే, ఎందుకు ఆ తలని అలా తిప్పి తిప్పి కష్టపెడతావు అంటూ తన ఒడిలో ఆమెను కూర్చోబెట్టుకొని ఆమెకు తినిపిస్తూ తను కూడా తింటాడు రుద్ర. అయ్యో రుద్ర, ఇంట్లో ఉన్న పని వాళ్ళందరూ చూస్తారు అని అంటుంది యష్మి. ఏం పర్వాలేదు, వాళ్ళు కూడా వాళ్ళ భార్యలతో ఇలా ఉండాలి అని మగవాళ్ళు అనుకుంటే, ఆడవాళ్ళు అయితే మా భర్త ఇలా మాతో చేస్తే బాగుండు అని అనుకుంటారు అని ఆమెతో చెబుతూ ఆమెకు తినిపించటం కంప్లీట్ చేసి తను కూడా తినటం కంప్లీట్ అయిపోవటంతో తన చేతిని కడుక్కొని ఆమెకు మూతిని కూడా కడిగి తన చేత్తోనే తుడుస్తాడు. నైటీలో ఉన్న ఆమెను చూసి, ఏంటే నేను లేట్గా వచ్చాను అని తెలిసి కోపంతో ఈరోజు ప్రోగ్రాం క్యాన్సిల్ చేసేసావా, ఇలా నైట్ డ్రెస్లో ఉన్నావు అని రూమ్లోనికి వచ్చిన ఆమెను దగ్గరకు లాక్కొని నడుం చుట్టూ చేతులు వేసి భుజం మీద గడ్డం పెట్టి తన బుగ్గతో ఆమె బుగ్గని తాకిస్తూ అడిగాడు రుద్ర. అవును అంటూ కాసేపు ఆమె బెట్టు చేసినా, చాలే నువ్వు నీ బెట్టు, త్వరగా ఈ నైటీ తీసేయ్, లోపల దాగి ఉన్న అందాలు అన్నీ నేను చూడాలి కదా అని అంటాడు రుద్ర. నీ నుంచి దూరం అవ్వాలి అని లోపల ఉన్న చీర బ్లౌజ్ అన్నీ ఎదురు చూస్తున్నాయి, నేను ఎప్పుడు నీ నుంచి వేరు చేస్తానా అని అతను కవ్వింపుగా అంటున్నాడు. ఎలా తెలిసింది అన్నట్లుగా రియాక్షన్ యష్మి ఇచ్చింది. మరి ఇక్కడ ఉంది ఎవరనుకుంటున్నావు, రుద్ర అంటూ బెడ్ అంతా మల్లెపూలతో అందంగా డెకరేట్ చేసి కనిపించకుండా దానిపైన మరో బెడ్షీట్ యష్మి కప్పి ఉంటుంటే ఆ బెడ్షీట్ తీసి దానిని చూసి చాలా అందంగా డెకరేట్ చేశావు, అంటే అన్నిటికీ బాగా ప్రిపేర్ అయ్యే ఉన్నావన్నమాట, అయితే త్వరలోనే మనకి ఒక బేబీ రాబోతుంది అంటూ ఆమె నైటీ తీసిన మరుక్షణం కనిపిస్తున్న ఆమె అందాలకు కన్నార్పకుండా రుద్ర అలానే ఆమె వైపు చూస్తూ ఉంటాడు. నిన్ను ఇలా చీరలో చూస్తుంటే నా కాళ్ళు చేతులు ఆడటం లేదు తెలుసా, ఎంత త్వరగా వీలుంటే అంత త్వరగా నిన్ను నాలో కలిపేసుకుని నీ అందాలను రుచి చూడాలి అని ఉంది అంటూ ఆమె నడుం మీద చేతిని వేసి పదనిసలు పలికిస్తూ ఉంటాడు రుద్ర.
రుద్ర అంటూ ఆమె మత్తుగా పిలుస్తుంటే ఆ అంటూ ఆమెను మరింత దగ్గరగా తీసుకొని రెండు చేతులతో ఎత్తుకొని బెడ్ మీదకు విసిరేస్తాడు. ఏదో పిల్లోని కదా విసిరేసినట్లుగానే. అబ్బా రుద్ర, ఏంటి నువ్వు చేస్తున్న పని? నువ్వు నీ మోటు సరసం, ఇలా చేస్తే నాకు నడుం పట్టేయదా అని ఆమె చిరుకోపంగా అన్నది. ఏమీ కాదు, ఒకవేళ నీకు నడుం పట్టేస్తే మసాజ్ చేయటానికి నేను ఉన్నాను కదా అంటూ చిన్నగా ఆమె నడుం మీద ఉన్న చీరను పక్కకు జరిపి చేతులతో మసాజ్ చేస్తూ ఆమెను ఆనంద లోకంలోనికి తీసుకుని వెళతాడు. అలా చిన్నగా తన చేతులు ఎప్పుడు పైకి వచ్చాయో, శారీ పిన్ ఎప్పుడు తన బ్లౌజ్కి శారీకి కనెక్టెడ్గా ఉన్నది విడిపోయిందో ఆమెకే తెలియలేదు. తర్వాత పంటితో ఆమె గుండెల మీద ముద్దు పెడుతూ చిన్నగా కొరికేస్తాడు. అప్పుడు స్పృహలోనికి వచ్చి ఏం చేస్తున్నావు అని మత్తుగా ఆమె అడిగింది. చెప్పాలా ఏం చేస్తున్నానో, లేకపోతే చూపించమంటావా అంటూ ఆమె మెడ మీద చిన్నగా పంటిగాటు వేస్తూ చెవి దగ్గరగా వచ్చి చెబుతాడు. దానితో పూర్తిగా ఆమె ముడుచుకుపోతుంది. ఏంటి ఇలా ముడుచుకుపోతున్నావు అంటూ మాటల్లో ఉండగానే ఆమెను వివస్త్రను చేస్తాడు. అలా తన ఒంటి మీద ఉన్న బట్టలు కూడా తీసి ఆమెను నగ్నంగా చూస్తూ ప్రతి శరీర భాగానికి తన తడి పెదవులను అద్దుతూ ఆమెను మరో లోకానికి తీసుకొని వెళుతూ ముద్దులతో ముంచెత్తుతూ ఆనంద లోకంలో విహరిస్తుంటారు. ఇద్దరు ఇద్దరిగా ఉన్న వాళ్ళు ఒక్కరిగా మారిపోతారు. ఒక్కరిలో ఒకరు పూర్తిగా కలిసిపోయి ఆనందంగా ఆ క్షణాలని అనుభవిస్తుంటారు. ఆమె అతనికి అనుకూలంగా మారుతూ అతనిలో కలిసిపోతూ అతనికి ఆనందాన్నిస్తూ తను కూడా ఆ క్షణాన్ని మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తూ ఆనందాన్ని పొందుతుంది. ఎన్నో రోజుల ప్రేమ, ఆ తర్వాత పెళ్ళి, ఆ తర్వాత ఇప్పుడు ఇలా కలవటం అన్నీ ఒక రీలుల రుద్ర ముందు కనిపిస్తూ ఉండటంతో మరింత ఆనందం, ఎగ్జైట్మెంట్తో ఆమెను తనలో కలిపేసుకుంటూ ఉంటాడు. అలా తెల్లవార్లు జరిగిన సయ్యాటలో గెలుపు ఓటములు అని పోటీ పడి ఒకరికి ఒకరు గెలిచాము, ఒకరికి ఒకరు ఓడాము అన్నట్లుగా అలసిన సొలసిన శరీరాలతో ఒకరి కౌగిలిలో ఒకరు సేద తీరుతుంటారు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత like, share, comment and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Stay tune. Thank you.